Welcome back to our channel. ఈరోజు నేను ఒక అట్టపెట్టెతో దేవుడు మందిరం తయారు చేయబోతున్నాను. సింపుల్గా మేమైతే వేరే ఊరు షిఫ్ట్ అవ్వడం వల్ల, కర్ణాటక రావడం వల్ల దేవుడు మందిరం అయితే తెచ్చుకోలేదు. ఇక్కడ రెంట్ హౌస్లో కూడా ఏమీ లేవు. సో కబోర్డ్లు అవి కొంచెం తక్కువ ఉండడం వల్ల నేను ఇలా నాకు ఒక ఐడియా వచ్చింది. ఓన్లీ ఇలా అట్టపెట్టి, మన ఇంట్లో అట్టపెట్టెలు అవి ఉంటా ఉంటాయి కదా, అట్టపెట్టెతో ఇలా తయారు చేశాను. దీనికి కావాల్సిన ఓన్లీ మనకి ఒక అట్టపెట్టి, గ్లూ గన్ను, సిజర్ ఉంటే సరిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేశాను చూడండి. మూడు వైపులా ఇలా చిన్న చిన్న పార్ట్స్ తీసుకుని అట్ట అంటించేసి ఇలా చేశాను. మొత్తం ముందు పెట్టికంతా కూడా ఇలా ప్లాస్టర్ వేసేసాను. వేసేసిన తర్వాత ఇలా చేశాను. ఇది కూడా స్టిక్ చేసేస్తే సరిపోతుంది. మీకు మొత్తం అయిపోయాక చూపిస్తాను ఎలా చేశాను. మొత్తం రెడీ అయిపోయింది. ఇలా మనం ఓన్గా చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా మన ఇంట్లో. ఇదే మనం కొనుక్కొని తెచ్చుకోవాలంటే ఎంతసేపు పట్టదు, కానీ ఇలా ఓన్గా చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఫ్రెండ్స్, నేనైతే ఇలా సింపుల్గా పెట్టేసుకున్నాను. చూసారు కదా నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye friends.